నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఎన్ని సెలవులు ఇస్తూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్ చట్టాల ప్రకారం మనం చూసుకుంటే కానీ కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు వారానికి ఒక రోజు అయితే సెలవు ఇవ్వాల్సి ఉంటుంది. అది శుక్రవారం రోజు సెలవు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ శుక్రవారం రోజు ఇళ్లల్లో పనిచేసిన కార్మికులు వారం రోజులంతా కష్టపడి వారంలో చివరి రోజైన శుక్రవారం తమ యొక్క కుటుంబ సభ్యులను, స్నేహితులను కలుసుకునేందుకు వాళ్ళను బయటికి వెళ్ళడానికి అయితే అనుమతించాల్సి ఉంటుంది. కానీ కువైట్లోని ఇళ్లలో ఇది జరగడం లేదన్నమాట. నెలకొకసారి సెలవు, లేకపోతే రెండు రోజులు సెలవు, మిగతా రోజులు సెలవులు అయితే ఇవ్వడం లేదనమాట. అలాగే మనము సెలవు ఇవ్వని రోజు పని చేయించుకుంటే కానీ దానికి ఓవర్ టైం అయితే వాళ్ళైతే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అంటే ఆ యొక్క సెలవుకు వెళ్లకుండా మనం పని చేస్తే కానీ ఐదు దినార్లు అయితే మనకు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ప్రతిరోజు మనం చూసుకుంటే కానీ నుంచి తొమ్మిది గంటలు అయితే మనం పని చేయాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువగా పని చేయించుకుంటే కానీ ప్రతి గంటకు సబామియా కమిషన్ అయితే కువైట్ చట్టాల ప్రకారం చెల్లించాల్సి ఉంటుంది. అటువంటి డబ్బు మీకు ఎవరైనా ఇస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసి నూటికి తొంభై తొమ్మిది శాతం మంది అయితే ఓవర్ టైం డబ్బులు అయితే నూటికి నూరు శాతం కూడా రెండు వందల శాతం కూడా ఓవర్ టైం డబ్బులు అయితే ఇవ్వరు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే సంవత్సరం పనిచేసిన తర్వాత ముప్పై రోజులు ఒక నెల జీతం అయితే బోనస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక నెల రోజులు సెలవు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనం రెండు సంవత్సరాలు పనిచేస్తే రెండు నెలల జీతాలు, రెండు నెలలు సెలవు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వేతనంతో కూడిన సెలవు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రెండు సంవత్సరాలు మనం పనిచేసి వెళ్ళిన తర్వాత, ఇండియాకు వెళ్ళిన తర్వాత, కువైట్కు వచ్చిన తర్వాత ఆ యొక్క బోనస్ డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమంది కువైట్ యజమానులు అయితే ఇస్తూ ఉన్నారు, కానీ మరి కొంతమంది అయితే ఇవ్వలేదు. మరి మీకు ఇస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కానీ కువైట్లో ఉన్న కొంతమంది యజమానుల వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది కువైటీలు కూడా నోరు విప్పుతూ ఉన్నారు. ప్రవాసులను ఎందుకు హింసిస్తూ ఉన్నారో, వాళ్ళ మీద ఎందుకు మీరు శ్రమ దోపిడీకి పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీలే ఇళ్లల్లో పనిచేసే కార్మికుల గురించి మీడియాతో మాట్లాడడం చాలా ఆనందకరం అనమాట. ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళకే బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క స్నేహితుల ఇళ్లల్లో కానీ బంధువుల ఇళ్లల్లో కానీ ప్రవాస కార్మికులను ఎలా చూస్తూ ఉన్నారని చెప్పేసి, మా ఇళ్లల్లో కార్మికులను మేము ఎలాగా చూసుకుంటూ ఉన్నామని చెప్పేసి తేడాలను కూడా వివరిస్తూ ఉన్నారన్నమాట. మరి మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.